శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకి ఎవరికైనా సరే అంటే ఎగ్జామ్స్లో పాస్ కావాలన్నా, మనం ఏదైనా ఒక ఇంటర్వ్యూ ఇచ్చినట్టాం కదా, ఆ జాబ్ పెండింగ్లో ఉంటుంది కదా, ఆ జాబ్ రావాలన్నా, అదేవిధంగా ఇంట్లో ఎవరికైనా సరే అంటే పెళ్ళిళ్ళుగా ఇది కుజదోషము వల్ల పెళ్ళిళ్ళు కాలేదు అంటారు కదా, అయితే ఇట్లా మనకు పెళ్ళిళ్ళు కావాలన్నా, లేదు మనకి ఏదైనా మంచి జాబ్ రావాలన్నా, మనం ఏదైనా ఎగ్జామ్లో పాస్ కావాలన్నా, అంటే ఎగ్జామ్లో పాస్ కావాలంటే ఈ తంత్రం చేయంగానే పాస్ కారు. కాకపోతే మనం చదివిన చదివిన చదువుకు కొంచెం దైవానుగ్రహం కూడా ఉంటే తొందరగా మనకు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఎలాంటి అడ్డంకులు లేకుండా ఏదో లాస్ట్ ఎగ్జామ్లో కనీసం ఒక్క మార్కు రాకుండా ఎవరో ఒకరు ఆ టైంకి వచ్చి ఆ ఒక్క మార్కు కూడా వచ్చి ఎవరో చెప్పడం అనేది జరుగుతుంది. అంటే దైవానుగ్రహం మనకు అంత అవసరం పడుతుంది అనమాట. దీన్ని మనము అంటే ఈ తంత్రాలు ఎంత నమ్మకంతో చేస్తామో మన ఫలితాన్ని కూడా అంత తొందరగా అంత మంచిగా ఇస్తాయన్నమాట. అయితే ఈరోజు ఏం లేదు, ఈ యొక్క ఈ నువ్వుల దీపము ఇంట్లో మనం వెలిగించుకోవడం వల్ల ఎవరైతే అదేవిధంగా మాకు పెళ్ళిళ్ళు అంటే కుజదోషాలు ఏవో అంటే ఎవరికైనా చూపిస్తే కుజదోషం ఉందంట, కుజదోష నివారణ చాలామంది చేసుకోరు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది డబ్బులు ఎక్కువగా అడుగుతారు, అంటే దానికి ఏదో కుజదోష నవగ్రహ దోషాలు ఏవో చెప్తుంటారు కదా, అవన్నీ మనం చేసుకోలేము కదా. వాటికి కూడా ఈ చిన్న ఈ దీపం పెట్టుకుంటే మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో ఎవ ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా కానీ, ఇంట్లో ఊకంటే అప్పులు కావడము, ఇంట్లో ఎక్కువ కలలు పడడము, ఏవైనా సరే మనకు సమస్య ఏదైనా సరే ఈ ఒక్క దీపంతో మనకున్న సమస్యలన్నీ తీర్చుకోవచ్చు అన్నమాట. ఏం లేదు, దీనికి ఒక పీట మనకు అంటే ఒక పీట, అదేవిధంగా నల్లది బట్ట, నల్ల జాకెట్ బట్ట, నల్ల ప్రమిదలు రెండు, నల్ల నువ్వులు, అదేవిధంగా నల్లని ఒత్తులు. నల్ల ఒత్తులు లేకపోతే ఏం చేయాలంటే మనము మామూలు పత్తి ఒత్తులు చేసుకొని దానికి మషి ఉంటుంది కదా, అంటే పెంచుకు మషి అంటుంది కదా, ఆ మషి నల్ల ఒత్తులు ఇప్పుడు చాలా దొరుకుతున్నాయి మనకు, అన్ని పూజా స్టోర్లో దొరుకుతున్నాయి కదా. అయితే మీరు శనివారం శనివారం ఏం చేయండి అంటే శనివారం ఉదయమే మనకు ఐదున్నర లోపే ఈ దీపాన్ని ఇంట్లో పెట్టుకోండి. ఏం అంటే ఈ ఒక పీట వేయండి. ఎవరైతే ఈ పూజ ఎవరైతే సంకల్పంతో ఉన్నారో అంటే నాకు మంచి జాబ్ రావాలి, నేను ఇంటర్వ్యూ ఇచ్చిన ఇంటర్వ్యూ నాకు అంటే పాస్ అయ్యి నాకు ఆ పెండింగ్లో ఉన్న జాబ్ నాకు రావాలని కోరుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలంటే శనివారం శనివారము ఉదయమే లేచి నాలుగింటికి లేచి మీరు స్నానాలు చేసి ఇంట్లో మీరు ఈ దీపం ఎక్కడైతే పెట్టుకుంటారో ఆ రూము శుభ్రపరచుకొని మీరు పీట వేయండి. పీట వేసిన తర్వాత దానిపైన నల్ల జాకెట్ బట్ట పరిచి అదేవిధంగా నల్ల నువ్వులు కుప్పలాగా పోయండి. పోసి ఆ నల్ల నువ్వుల మీద ఈ నల్ల ప్రమిదలు కొంచెం పెద్దవే తీసుకోండి ప్రమిదలు, ఎందుకంటే ఒక రోజు అశాంతము వెలగాలి కాబట్టి. అంటే ఆ ప్రమిదలలో నువ్వుల నూనె పోసి ఈ నల్ల ఒత్తులు నల్ల ఒత్తులు మూడు ఒత్తులు ఏకవత్తిగా చేసి వేసి మీరు పద్దెనిమిది అంటే దీపం వెలి మీ యొక్క సంకల్పం చెప్పుకొని దీపం వెలిగించి మీరు ఆ పీట ఆ దీపం చుట్టూ పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేసి లాస్ట్కు చివరిగా మళ్ళీ మీ యొక్క సంకల్పం చెప్పుకొని, అయితే ఈ దీపాన్ని మీరు ఏం చేయాలంటే మళ్ళీ మరుసటి రోజు వరకు అంటే ఆ రోజు అశాంతం ఉండాలి. మీరు ఈ రోజు ఎన్నిటికైతే ముట్టించిండ్రో మరుసటి రోజు ఆ అదే టైం వరకు ఆ దీపం ఉండేటట్లు జాగ్రత్త పడండి. ఈ దీపం ఇంట్లో వెలిగించడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళకు శని దోషాలు ఉన్నా కానీ శని దోష నివారణ అవుతుందన్నమాట. మీరు ఈ మొత్తం అయిపోయిన తర్వాత ఆ రోజు మీరు ఏ టైంలోనైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనమన్నా, లేదా లేకపోతే శివాలయ దర్శనమన్నా, లేకపోతే ఆంజనేయ స్వామి దర్శనం అన్నా, మీరు ఏ టైంలో అయినా సరే ఉదయం మాత్రం ఈ దీపం పెట్టుకొని మీరు ఆ రోజు నైట్ వరకు ఈ మూడు దేవాలయాల్లో ఏదో ఒక దేవాలయాన్ని మీకు దగ్గరలో ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని సంకల్పం చేయాలి. ఇట్లా పద్దెనిమిది శనివారాలు చేయాలి. పద్దెనిమిది శనివారాలు ఇదే విధంగా. మళ్ళీ మరుసటి రోజు ఏం చేయాలంటే ఆ ఆ పీటను ఆ బట్టను ఇట్లే వారం వారం కొత్త ఇది ఎగురుస్తాయి, ఏం అదే ప్రాసెస్. మళ్ళీ వాటిని మూట కట్టి ఎవరు తాకకుండా ఒక తోట పెట్టుకొని ఈ చే ప్రమిదలు కూడా తీసి ఒక దగ్గర పెట్టుకో. ఒకవేళ పోని మీకు మరుసటి నూనె అయిపోయేంత వరకు పెట్టుకోండి. మీరు నూనె మిగిలింది కదా అంటే మీరు మళ్ళా అంటే మీరు వేసే ఒత్తులు ఏ విధంగా ఉన్నాయో చూసి మళ్ళీ ఒకవేళ ఒత్తులు పూర్తిగా కాలిపోతున్నప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కొత్త ఒత్తులు వేసి అదే ఒత్తికి అంటించి ఈ ఒత్తులు జరిగేటట్లు చూసుకోండి. మీరు ఏదైనా సరే దీపం అయితే కంటిన్యూగా ఆరిపోకుండా. అయితే ఇక్కడ మీకు కొన్ని సంకేతాలు మాత్రం ఇస్తుంది దీపం. అంటే ఏమి గాలి రాకున్నా కానీ ఇంట్లో మీరు భక్తితోటి ఉంటే మాత్రము మీ సంకల్పం నెరవేరుతుందా నెరవేరదా అనేది కూడా మీకు తెలియజేస్తుంది. అంటే ఇంట్లో దీపం వెలుగుతున్నప్పుడు ఏమవుతుంటుందంటే ఇంట్లో తొందరగా కొండెక్కడము, లేకపోతే ఊక ఆట ఆడడము, దీపం ఆట ఆడడము, గాలి లేకున్నా ఏం లేకున్నా ఆట ఆడము ఆట ఆడడము ఇట్లా అన్నీ జరుగుతూ ఉంటాయి. మీరేం భయపడని అవసరం లేదు. ఎందుకంటే ఇంట్లో ఏమైనా దుష్ అంటే ఇంట్లో ఏమైనా దుష్ట శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ అంటారు కదా, అలాంటిది ఉంటే కూడా దీపం అనేది పీల్చేస్తుంది వాటిని. కాబట్టి దీపం కొంచెము ఇబ్బంది పడుతుంది, మీరు ఏం బెదిరుకోని అవసరం లేదు. కాకపోతే దీపం కొండెక్కకుండా మాత్రం చూసుకోండి మీరు. అంటే దీపం అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, ఇంకా దాన్నే చూస్తూ ఉండని అవసరం లేదు. అప్పుడప్పుడు చూస్తే ఏ విధంగా ఉంది ఎట్లుంది అనేది మీకు సంకేతాలు మాత్రం తెలియదు. దీపం లేదు ప్రశాంతంగా ఉంది అంటే మీ సంకల్పము తొందరలో నెరవేరుతుంది అని అర్థం అన్నమాట. ఇట్లా పద్దెనిమిది శనివారాలు చేయండి, అదే పద్దెనిమిది ప్రదక్షిణాలు చేయండి. మళ్ళీ ఏవి వారం వారం కొత్తగా ఏమి తేనవసరం లేదు, ఇవే వాడుకోవాలి. పద్దెనిమిది శనివారాలు అయిపోయిన తర్వాత మీరేం చేయాలంటే ఆ జాకెట్ బట్ట ఎవరికన్నా దానంగా ఇచ్చేయండి.
అదే ఆ నల్ల బట్ట కదా ఎవరు తీసుకోరు అనుకుంటే మాత్రం మీరు నవగ్రహాల్లో శనీశ్వరుడు ఉంటాడు కదా, శనీశ్వరు దగ్గర పెట్టరండి. ఈ నల్ల నువ్వులు కూడా ఎవరు తీసుకోరు కాబట్టి ఆ నల్ల నువ్వులు అదేవిధంగా ప్రమిదలు మొత్తం అట్లే తీసుకెళ్ళి ఏదన్నా నవగ్రహాల దగ్గర పెట్టండి. అక్కడ వాళ్ళు ఏమన్నా చేస్తారు. లేదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఎక్కడన్నా పారే నదులు ఉంటాయి కదా, నదులలో నిమజ్జనం చేయండి. మీకు నదులు ఉంటేనేమో నదులలో నిమజ్జనం చేయండి, లేదనుకుంటే మాత్రము ఎక్కడైనా నవగ్రహాల దగ్గర పెట్టండి. వాళ్ళు అంటే బ్రాహ్మణ్స్ తీసి వాళ్ళని ఏవో విధంగా వాళ్ళు చేస్తారన్నమాట. ఇట్లా చేసుకుంటారండి. మీకు ఏ కోరికతో ఉన్నా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ, మీకు ఎలా అంటే శనిగ్రహాలు మీకు శనిగ్రహ అనుకున్న పనులు నెరవేక ప్రతి ఒక్కటి ఇబ్బందిలో పడుతుంటారు కదా, ఈ దీపం వెలిగించండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేయాలి. నమ్మకం లేకపోతే ఈ తంత్ర పూజలు అనేది పని చేయవు. అందుకే మన్ నమ్మకంతో చేయ నమ్మకంతో చేయండి, ఫలితాన్ని మీరే అనుభవిస్తారన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.